విజయ్ ఒక నెక్లెస్ని దొంగతనం చేశాడని నిఖిల్ చెప్పగానే అందరూ విజయ్ వైపు కోపంగా చూశారు. వాళ్ల కళ్లల్లో కోపం చూసి మిథున భయపడింది. తల పైకెత్తి వాళ్ల వైపు చూసే ధైర్యం కూడా చెయ్యలేకపోతోంది. మనం లేని సమయం చూసి వీడు ఈ నెక్లెస్ని దొంగిలించాడు నానమ్మా. నేను రావడం నిమిషం ఆలస్యం అయ్యుంటే మన శృతికి కట్నంగా వచ్చిన వస్తువులన్నీ మెల్లగా ఇల్లు దాటించేసేవాడు అని నోటికొచ్చినట్టు వాగుతున్నాడు నిఖిల్. అన్నయ్య చేతిలో ఉన్న నెక్లెస్ని తీసుకున్న శృతి, దీని ఖరీదు 15 లక్షల పైనే ఉంటుంది నానమ్మా. నాకొచ్చిన గిఫ్ట్స్లో ఇదే కాస్ట్లీ అనుకుంటా. వీడికి ఎంత ధైర్యం ఉంటే దీనిమీద చెయ్యి వేస్తాడు అని ఆవేశంతో ఊగిపోయింది. విజయ్ వైపు గాయత్రీదేవి తీక్షణంగా చూసింది. ఆమె చూపుకి కాల్చేసే శక్తుంటే విజయ్ ఈ పాటికి బూడిదైపోయి ఉండేవాడు. శక్తి ఫ్యామిలీ నా కోసం ఎంతో ప్రత్యేకంగా పంపిన వస్తువు మీద వీడు కన్నేశాడు నానమ్మా. వీణ్ణి ఇలానే వదిలేస్తే రేపు మన ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడ్డు. వెంటనే పోలీసుల్ని పిలిపించండి అని ఆర్డర్ వేసింది శృతి. మనవరాలి మాటలకి భద్రకాళిలా ఊగిపోతూ, మీ ఇద్దరికీ అసలేం కావాలి? మా కుటుంబం సంతోషంగా ఉంటే మీరు తట్టుకోలేరా అని విజయ్ మిథునల్ని నిలదీసింది గాయత్రీదేవి. ఈ పార్టీకొచ్చిన దగ్గర నుండి ఏదో ఒక రకంగా అవమానానికి గురవుతూనే ఉంది మిథున. ఇంక తట్టుకోవడం తన వల్ల కాక, విజయ్, నేను మళ్ళీ అడుగుతున్నాను, ఈ నెక్లెస్ ఎక్కడి నుంచి తీసుకొచ్చావో నిజం చెప్పు అని ఎర్రబడిన కళ్లతో కోపంగా అడిగింది. ఇప్పుడు నేనేం చెప్పినా మీరు నమ్మే స్థితిలో లేరు అని చెప్పాడు విజయ్. మిథున కోపంగా అతని భుజాలు పట్టుకుని, నిజం చెప్తావా లేదా విజయ్ అని నిలదీసింది. ఇక నిజం చెప్పే సమయం వచ్చింది అనుకున్న విజయ్, దీన్ని మీకు ప్రత్యేకంగా ఇవ్వమని ఒక వ్యక్తి నాకిచ్చారు అని మిథున కళ్లల్లోకి సూటిగా చూస్తూ చెప్పాడు. అబద్ధం చెప్తే అతికినట్టుండాలి విజయ్. నీలాంటి పనికి మాలినవాడికి ఇంత ఖరీదైన వస్తువు ఎవడిస్తాడు? పైగా ఈ పార్టీలో ఇంతమంది ఉండగా దీన్ని నీకే ఎందుకిస్తాడు అని ప్రశ్నలతో దాడి చేశాడు నిఖిల్. చాలు నిఖిల్ గారు, ఇంక చాలు. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఈ నెక్లెస్ ఒకటే కాదు, శక్తి ఫ్యామిలీ నుండి ఇక్కడికొచ్చిన ప్రతి వస్తువు కేవలం మిథున్ గారి వల్లే వచ్చాయి అని అందర్నీ షాక్కి గురిచేశాడు విజయ్. అతని మాటలకి రఘువీర్ సిద్ధార్థల కాళ్ల కింద భూమి అదిరిపడింది. విజయ్ చెప్పిన మాటలకి ఆశ్చర్యపోతూ అతడి వైపు అనుమానంగా చూసింది మిథున. ఆమె చూపుల్ని అర్థం చేసుకున్న విజయ్ వెంటనే తన మొబైల్ని బయటికి తీసి ఎవ్వరికీ కనిపించకుండా మనోహర్కి తిరిగి రమ్మని మెసేజ్ చేశాడు. విజయ్, ఇప్పటి వరకు నువ్వు చేసింది చాలు. నువ్వు చెప్పే అబద్ధాల వల్ల మా కుటుంబం అందరి ముందు తల దించుకోవాల్సి వస్తుంది. ఇంక నీ మాటలు కట్టిపెట్టి నానమ్మ కాళ్ల మీద పడి క్షమాపణలు చెప్పు అని మనసులో బాధ బయటికి కనిపించకుండా చెప్పింది మిథున.
నేనెందుకు క్షమాపణలు చెప్పాలి మిథున గారు? మీకు నా మాటల మీద నమ్మకం లేకపోతే ఇప్పుడే పోలీసుల్ని పిలిపించండి. నేను జైలుకైనా వెళ్తాను గాని నా తప్పు లేకుండా ఒకరికి క్షమాపణలు చెప్పను అని అంతే ఆత్మాభిమానంతో చెప్పాడు విజయ్. ఎంత పొగర్రా నీకు! తప్పు చేసిందే కాకుండా మాకే నీతులు చెప్తావా? ఈరోజు నీ పొగరు దించకపోతే నా పేరు శృతినే కాదు, చూస్తూ ఉండు అంటూ పోలీసులకి ఫోను చేయబోయింది శృతి. మిథున వెంటనే ఆమె చెయ్యి పట్టుకుని ఆపుతూ, ఒక్క నిమిషం ఆగు శృతి, విజయ్ తప్పు చేశాడని ఇంకా నిరూపణ కాలేదు కదా, అప్పుడే పోలీసుల దాకా ఎందుకు అని తన భర్తని కాపాడుకోవాలని ప్రయత్నించింది. ఇంకా నిరూపించుకోవడానికి ఏమీ లేదు మిథున, వీడు దొంగతనం చేశాడని మేం నమ్ముతున్నాం అంటూ మళ్లీ పోలీసులకి ఫోన్ చేయబోయింది శృతి. సరిగ్గా అప్పుడే ఎంట్రన్స్ గేట్ దగ్గర కారు హార్న్ సౌండ్ వినిపించడంతో అందరూ వెనక్కి తిరిగి చూశారు. లోపలికి వస్తున్న మనోహర్ని చూసి ఆశ్చర్యపోతూ, ఈయన మళ్లీ ఎందుకొచ్చాడు అని గాయత్రీదేవి మనసులో అనుకుంటూ ఉండగా ఆమె దగ్గరకొచ్చాడు మనోహర్. గాయత్రీదేవి కుటుంబం విజయ్ని ఎంతలా అవమానించుంటుందో అక్కడ పరిస్థితిని చూసి అర్థం చేసుకున్నాడు మనోహర్. ఎర్రబడిన కళ్లతో తన బాడీగార్డ్స్ వైపు చూసి, ఇలాంటిదేదో చేసుంటారని ముందే ఎక్స్పెక్ట్ చేశా. గార్డ్స్, మనం తీసుకొచ్చిన గిఫ్ట్స్ అన్నీ తిరిగి తీసుకువెళ్ళండి, ఒక్కటి కూడా మిగలడానికి వీల్లేదు అని ఆర్డర్ వేశాడు మనోహర్. గాయత్రీదేవి కంగారు పడుతూ, ఏమైంది సార్, ఇలా ఎందుకు చేస్తున్నారు? మా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? ఇది మా ప్రెస్టేజ్కి సంబంధించిన విషయం, ఇలా చెయ్యకండి ప్లీజ్ అని బ్రతిమాలింది. ప్లీజ్ నాతో ఎవ్వరూ మాట్లాడకండి అని వార్నింగ్ టోన్లో కోపంగా అరిచాడు మనోహర్. అక్కడున్న గిఫ్ట్స్ని తీసుకుని బాడీగార్డ్స్ వెళ్ళిపోతూ ఉండగా అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక రఘువీర్ సిద్ధార్థులు ఒకరినొకరు చూసుకున్నారు. ఏమైంది సార్, మీరు మా మీద ఎందుకింత కోపంగా ఉన్నారు? ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకుందాం. మీ శక్తి ఫ్యామిలీకి మా నాన్నగారంటే చాలా ఇష్టం కదా అని మనోహర్ని మచ్చిక చేసుకోవాలని చూశాడు సిద్ధార్థ్. అసలెవడ్రా మీ నాన్న? వాడి పేరేంటో కూడా నాకు తెలీదు. అయినా మీలాంటి వాళ్ళని మా శక్తి ఫ్యామిలీ కనీసం గుమ్మంలో కూడా రానివ్వదు అని మనోహర్ ఆవేశంగా అనేసరికి సిద్ధార్థ్ భయపడి ఒక్కడుగు వెనక్కి వేశాడు. జరుగుతున్న దాన్ని ఒక పక్కన నిలబడి విజయ్ తమాషాగా చూస్తున్నాడు. అందరి ముందు తమ ఫ్యామిలీ పరువు పోవడంతో, రఘువీర్ గారు, అసలిక్కడేం జరుగుతుంది? ఆయన అలా మాట్లాడుతూ ఉంటే మీరు నోరు మెదపరేంటి అని కొంచెం ఆవేశంగా అడిగింది గాయత్రీదేవి. ఏదైనా మాట్లాడితే అందరిలో లోకువైపోతాను అనుకున్న రఘువీర్ సైలెంట్ అయిపోయాడు. అతడి మౌనం గాయత్రీదేవి కోపాన్ని పెంచేసింది. సార్, ఒక్కసారి నా మాట వినండి అని ఏదో చెప్పబోతున్న నిఖిల్ మాటలకి అడ్డుపడి, నేను ఎవ్వరి మాటలు వినాలనుకోవడం లేదని చెప్తున్నాను కదా, నా దారికి మర్యాదగా అడ్డు తప్పుకో అని ఆవేశంగా అరిచాడు మనోహర్. అప్పుడే విజయ్ ఏదో సైగ చేయడంతో మనోహర్ దృష్టి శృతి మీదకి వెళ్ళింది. ఆమె చేతిలో ఉన్న నెక్లెస్ బాక్సుని చూస్తూ, ఇది నీ దగ్గరెందుకుంది అని కోపంగా అడిగాడు. శృతి సమాధానం చెప్పేలోపే నిఖిల్ కల్పించుకుని, దాని గురించే చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను సార్. ఈ నెక్లెస్ని వీడు దొంగిలించాలని చూశాడు. మీరేం కంగారు పడకండి, మేం పోలీసుల్ని పిలిచాం. వాళ్ళొచ్చాక సార్ గారికి సరైన పనిష్మెంట్ ఇస్తారు అని చెప్పగానే మనోహర్లో కోపం తారాస్థాయికి చేరుకుంది. వాట్? దొంగతనం చేశారా? దీన్ని తనే దొంగిలించారని మీకెవరు చెప్పారు అని ఒక్కో మాట ఒత్తి పలుకుతూ అడిగాడు. ఆ ప్రశ్నకి తన దగ్గర సమాధానం లేకపోవడంతో నిఖిల్ తడబడ్డాడు. వెంటనే గాయత్రీదేవి మాట్లాడుతూ, నా మనవడు చెప్తుంది నిజం సార్, వీడే ఈ నెక్లెస్ని దొంగతనం చేశాడు అని చెప్పింది. ఇక చాలు గాయత్రీదేవి గారు, ఇక చాలు. నేనే ఈ నెక్లెస్ని అతనికిచ్చాను. నిజానిజాలు తెలియకుండా ఒక వ్యక్తిని ఎలా నిందిస్తారు? మీరిలాంటి వాళ్ళని తెలిస్తే అసలు నేను ఇక్కడికి వచ్చుండేవాణ్ణే కాదు అంటూ శృతి చేతిలో నుండి నెక్లెస్ బాక్స్ని తీసుకున్నాడు మనోహర్. ఆ తర్వాత మిథున దగ్గరికి వెళ్ళి ఆ నెక్లెస్ బాక్స్ని ఆమెకిస్తూ, నన్ను క్షమించండి మిథున గారు, ఒక రకంగా మీరు బాధపడ్డానికి నేను కూడా కారణం. నిజానికి ఈ నెక్లెస్ని మీకు ప్రత్యేకంగా ఇవ్వమని మా చిన్నబాబుగారే చెప్పారు అని ఆప్యాయంగా చెప్పాడు మనోహర్. మనోహర్ చెప్పిన మాటల్ని అక్కడున్న వాళ్ళంతా నమ్ముతున్నారు. కానీ మిథున మాత్రం ఇదంతా నమ్మలేకపోతోంది. ఈ నెక్లెస్ నాకోసం ఎందుకు పంపించారో నేను తెలుసుకోవచ్చా అని ఆశ్చర్యపోతూ అడిగింది మిథున. ఎందుకంటే మీరు మా చిన్నబాబుకి బాగా నచ్చారు, అందుకే మీకోసం ఈ చిన్న బహుమతిని పంపించారు. ఇదొక్కటే కాదు, ఇక్కడికొచ్చిన ప్రతి గిఫ్టు మీ తరపున ఆయనే పంపించారు అని మనోహర్ చెప్పగానే అక్కడున్న వాళ్ళందరూ మళ్లీ షాక్ అయ్యారు. అనిల్ రత్నప్రభల ఆనందానికి అవధుల్లేవు. ఆ చిన్నబాబెవరో తెలియకపోయినా తమ కూతురికి ఇంత అదృష్టం పడుతుందని వాళ్ళు కల్లో కూడా ఊహించలేదు. నాకు మీరేం చెప్తున్నారో అర్థం కావడం లేదు సార్. అసలు మీ చిన్నబాబెవరు అని మనోహర్ కళ్లల్లోకి చూస్తూ అనుమానంగా ప్రశ్నించింది మిథున. ఆ ప్రశ్నకి సమాధానంగా విజయ్ వైపు చూశాడు మనోహర్. తన గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ మిథునకి చెప్పొద్దు అన్నట్టు విజయ్ సైగ చేయడంతో, ఇప్పుడు మీకు మా చిన్నబాబు గురించి చెప్పలేను మిథున గారు, సమయం వచ్చినప్పుడు ఆయనే మీ ముందుకొస్తారు అని మిథునకి మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెనుతిరిగాడు. వెళుతున్న మనోహర్ని చూస్తూ మిథున అలానే నిలబడిపోయింది. ఇప్పుడు కాకపోయినా సంవత్సరం తర్వాతైనా సరే ఈ నిజం ఆమెకి తెలుస్తుంది. తెలియని వాళ్ల దగ్గర గిఫ్ట్ తీసుకునే అలవాటు మిథునకి లేదు. అందుకే మనోహర్ దగ్గరికి వెళ్లి నెక్లెస్ని తిరిగి ఇచ్చేయాలి అనుకుంది. సార్, మీ చిన్నబాబు ఎవరో తెలియకుండా నేను ఈ గిఫ్ట్ తీసుకోలేను అని అతడి వెనకాల వెళుతూ అరుస్తోంది మిథున. మనోహర్ ఆమె మాటల్ని పట్టించుకోకుండా అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయిన తర్వాత ఆ పార్టీలో అంతా సైలెంట్ అయిపోయారు. కాసేపటికి విజయ్ గొంతు సవరించుకుంటూ, నేను ముందే చెప్పాను కదా, ఇప్పటికైనా నమ్ముతారా మిథున్ గారు, నేను ఈ నెక్లెస్ని దొంగతనం చెయ్యలేదు అని అని అడిగాడు. అతడి మాటలకి మిథున గిల్టీగా ఫీలయ్యింది. మరోవైపు మిథునని పరీక్షగా చూస్తున్న గాయత్రీదేవి మనసులో వేల ఆలోచనలు అలుపు లేకుండా పరిగెడుతున్నాయి. మనోహర్ చెప్పిన దాని ప్రకారం శక్తి వారసుడు మిథునని ఇష్టపడుతున్నాడని అర్థం చేసుకుని ఆమె దగ్గరికి ప్రేమగా వెళ్లి భుజం మీద చెయ్యి వేసింది.
హరే మిథున, నా బంగారు తల్లి, నీకు ఇంత పెద్ద కుటుంబంతో పరిచయాలున్నాయని నాకెందుకు చెప్పలేదు బేబీ అని ఆప్యాయంగా అడిగింది. గాయత్రీదేవి ఉద్దేశాన్ని అర్థం చేసుకుని, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు నానమ్మా. ఆ కుటుంబం గురించి నాకు పెద్దగా ఏం తెలీదు. ఆ పేరు కూడా ఇప్పుడే వింటున్నాను అని నిజాయితీగా చెప్పింది మిథున. ఏయ్ దొంగ, ఇంకెన్ని రోజులు నా దగ్గర ఈ విషయాన్ని దాచిపెడతావు? ఇన్ని రోజులు నిన్ను అర్థం చేసుకోకుండా అవమానించినందుకు నన్ను క్షమించు బేబీ. ఇక నుండి మనం శత్రువుల్లా కాదు, బెస్ట్ ఫ్రెండ్స్లా ఉందాం, సరేనా? నాతో నువ్వు అన్నీ షేర్ చేసుకోవచ్చు. ఇక నుంచి ఆనందంగా ఉందాం అని చిరునవ్వుతో చెప్పింది గాయత్రీదేవి. ఆమె అలా మాట్లాడడం చూసి మిథున ఆశ్చర్యపోయింది. గాయత్రీదేవి సడన్గా మిథున మీద చూపిస్తున్న ప్రేమను చూసి శృతి జలసీ ఫీల్ అయింది. తమకి మళ్లీ మంచి రోజులు రాబోతున్నాయి అనుకుంటూ రత్నప్రభ ఉక్కిరిబిక్కిరయ్యింది. మిథున ఏదో చెప్పబోతూ ఉంటే వెంటనే కూతురు చెయ్యి పట్టుకుని ఆపుతూ, నా బిడ్డకి నా అందమే వచ్చింది, అందుకే శక్తి ఫ్యామిలీ వారసుడు మిథునని కావాలని కోరుకుంటున్నాడు. అబ్బా, ఎంత పెద్ద శుభవార్త, ఇంకా మన కష్టాలన్నీ తీరిపోయినట్టే అంటూ విజయ్ వైపు చూసి, తల్లి, ఇంకా నీకు వీడితో కాపురం చేయాల్సిన అవసరం లేదు. వీలైనంత త్వరగా వీడికి విడాకులిచ్చేసి మనోహర్ గారు చెప్పిన చిరబాబుని పెళ్లి చేసుకో. లక్కు ఎగురొచ్చి మన గుమ్మంలో వాలింది. ఛాన్స్ చిక్కినప్పుడే చటుక్కును మన వైపుకి లాగేసుకోవాలి అని చెప్పింది రత్నప్రభ. రత్నప్రభ అలా చెబుతూ ఉంటే గాయత్రీదేవి కూడా సంబరపడుతూ, జీవితంలో మొదటిసారి చాలా మంచి మాట చెప్పావు రత్నప్రభ. నేను కూడా అదే చెప్పాలి అనుకుంటున్నాను. వీలైనంత త్వరగా ఈ వెధవని వదిలించుకోండి అని విజయ్ కళ్లల్లోకి చూస్తూ కర్కశంగా చెప్పింది. వాళ్ళు విజయ్ గురించి అలా అంటూ ఉంటే మిథునకి పట్టరాని కోపం వచ్చింది. అబ్బా, ఇక చాలా ఆపండి. ఈసారి విజయ్ ఎటువంటి తప్పు చెయ్యలేదు. మీరు ఎన్నిసార్లు చెప్పినా, ఎంత స్ట్రెస్ చేసి చెప్పినా నేను తనకి విడాకులు ఇవ్వను అని కోపంగా చెప్పింది. అందరి ముందు మిథున తనకి ఎదురు చెప్పడంతో గాయత్రీదేవికి ఈగో హర్ట్ అయ్యింది. మనవరాలి వైపు కోపంగా చూస్తూ, నాతో ఇలా మాట్లాడ్డానికి నీకు ఎంత ధైర్యం? నువ్వు కూడా మీ నాన్నలానే మూర్ఖంగా ఆలోచిస్తావని నేను అనుకోలేదు. నీ మొగుడి పట్ల నీకు అంత ప్రేముంటే ఆ చిన్నబాబుని ఎందుకు వల్లో వేసుకున్నావు? వాడితో ఎఫ్ఐఆర్ పెట్టుకునే ముందు నీకు మన ఇంటి పరువు గుర్తురాలేదా అని మిథున క్యారెక్టర్ మీద మచ్చపడేలా అడిగింది గాయత్రీదేవి. తప్పు చేస్తే కడుపులో పెట్టుకోవాల్సింది పోయి తప్పుడు మాటలు మాట్లాడుతున్న గాయత్రీదేవి వైపు కన్నీళ్లతో చూసింది మిథున. భార్య కళ్లల్లో కన్నీళ్లను విజయ్ చూడలేకపోతున్నాడు. అతనితో పాటు అనిల్, రత్నప్రభలు కూడా గాయత్రీదేవి మాటలకు షాక్ అయ్యారు. గాయత్రీదేవి వ్యక్తిత్వాన్ని అసహ్యించుకుంటూ, ఇక చాలమ్మా, ఈ మాటలు విని నాకు విసుగొచ్చింది. మా వల్లే నీ పరువు పోతుంది అనుకుంటే మేమిప్పుడే వెళ్ళిపోతాం.
అని తల్లి మీద కోప్పడలేక బాధగా అన్నాడు అనిల్. గాయత్రీదేవి మాట్లాడకపోవడంతో అనిల్ రత్నప్రభలు మిథునని తీసుకుని ఇంటికి బయలుదేరారు. వాళ్ల వెనకాలే విజయ్ కూడా వెళ్ళాడు. వెళ్ళండ్రా, వెళ్ళండి, మళ్ళీ నా గుమ్మంలో కాలు పెడితే ఒక్కొక్కరి తాటా తీసేస్తాను అని ఆవేశంగా చెప్పింది గాయత్రీదేవి. మరోవైపు ఇంటికి వెళ్లిన మనోహర్కి అన్నోన్ నంబర్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి, హలో, ఎవరు మాట్లాడేది అని కోల్డ్ వాయిస్తో అడగడంతో, నేను సార్, మీ ఇన్ఫార్మర్ని మాట్లాడుతున్నాను. మన చిన్నబాబు ఎవరో తెలుసుకోవడానికి సీఎం మధుసూదన్ ప్రయత్నిస్తున్నాడు అని అవతల వ్యక్తి చెప్పగానే మనోహర్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. సీఎం మధుసూదన్ గురించి తెలుసుకున్న మనోహర్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? మనోహర్ చెప్పిన చిన్నబాబు విజయ్ ఒక్కరే అని మిథునకి తెలుస్తుందా? గాయత్రీదేవి నెక్స్ట్ ఏం చెయ్యబోతుంది? శక్తి ప్యాలెస్కి విజయ్ వెళ్ళిపోతాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.